Students and parents, welcome back to my channel. Ayush కోర్సుకు సంబంధించిన ఫేజ్ టూ అలాట్మెంట్ అయితే కూడా వచ్చేసింది. మరి దీనికి సంబంధించిన కట్ ఆఫ్ ఏ విధంగా ఉందో ఒకసారి మనం ఫేజ్ టూ ఫేజ్ టూ ఆయుష్కు సంబంధించిన అలాట్మెంట్ అయితే వీళ్ళు ఇవ్వటం అయితే జరిగింది. మరి జాయినింగ్ ఎప్పుడు? జాయినింగ్ ముప్పయో తారీఖు లోపు మీరు క్లాసెస్ కమిన్స్ ఫ్రమ్ ముప్పయో తారీఖు will be commence from ముప్పయో తారీఖును క్లాసులు అవుతాయి. మరి ఇరవై ఎనిమిదో తారీఖు లోపు జాయిన్ అవ్వాలి. మా ప్రతి ఒక్కరు కూడా ఆయుష్లో వచ్చిన స్టూడెంట్స్ అందరూ కూడా జరు మరి జాయిన్ అవ్వాలి. ఇక్కడ కట్ ఆఫ్స్ ఏ విధంగా ఉన్నాయి? మరి అబ్దుల్ ఉనాని మెడికల్ కాలేజ్ కర్నూలు, కర్నూలులో ఇక్కడ చూసినట్టయితే ఎస్టీ మూడు వందల పదిహేడు మార్కులకు కూడా రావటం జరిగింది. రెండు వందల తొంభై ఐదు ఎస్టీకి వచ్చినాయి. ఎస్సీ టూ రెండు వందల ఎనభై ఆరుకి వచ్చినాయి. ఎస్సీ టూ ఎస్సీ త్రీ వచ్చి మూడు వందల పంతొమ్మిది మార్కులకి రావటం జరిగింది. బీసీఈ మూడు వందల పంతొమ్మిది, మూడు వందల దాకా కట్ ఆఫ్ అయిపోయిందమ్మ. మూడు వందలు ఆ రేంజ్లో త్రీ హండ్రెడ్ అన్ని కేటగిరీలు కలిపి మనకి త్రీ హండ్రెడ్ ఆ విధంగా మరి కర్నూలులో రావడం జరిగింది. A R government homeo medical college Rajahmundry, దీనిలో కట్ ఆఫ్స్ ఏ విధంగా ఉన్నాయంటే ఇక్కడ చూసినట్టయితే కట్ ఆఫ్స్ వారీగా ఇచ్చి రెండు వందల ఎనభై తొమ్మిది అమ్మ. మరి ఎస్టీ పిల్లలకు రెండు వందల ఎనభై తొమ్మిది, బీసీఈ మూడు వందల ముప్పై మూడు ఈ విధంగా వస్తుంది. ఎస్సీ త్రీ మూడు వందల డెబ్భై, మాల సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం మరి మూడు వందల ఎనభై ఎనభై మూడు ఎస్సీ టూ ఈ విధంగా మూడు వందల ఎనభై నాలుగు ఈ విధంగా కూడా వచ్చేసినాయి. మరి అందరూ కూడా congratulation. A A S R homeo college homeopathy college Tadepalligudem, తాడేపల్లిగూడెంలో మూడు వందల తొంభై నాలుగు. ఇక్కడ కట్ ఆఫ్ చూసినట్టయితే రెండు వందల ఇరవై ఒకటి ఒక ఎస్సీ వన్ స్టూడెంట్స్కి వచ్చేసింది. రెండు వందల ఎనభై ఒకటి, రెండు వందల ఎనభై మూడు ఎస్టీ, బీసీఈ మూడు వందల పదిహేను, మూడు వందల ఇరవై ఐదు వీళ్ళకి ఎస్టీ, ఎస్సీ టూ మూడు వందల ముప్పై నాలుగు ఈ స్టూడెంట్స్కి అయితే వచ్చింది. బీసీఏ మూడు వందల యాభై మూడు, బీసీబీ మూడు వందల యాభై ఆరు, ఓసీ మూడు వందల అరవై నాలుగు కూడా వచ్చేసింది. గురించి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ గుడి గుడివాడ గుడివాడ ఇక్కడ నాలుగు వందల డెబ్బై తొమ్మిది నుంచి మొదలేస్తే ఓసీ పిల్లలకి ఇక్కడ ఓసీ కట్ ఆఫ్ మూడు వందల ఎనభై, మూడు వందల అరవై ఏడు దాకా ఓసీ పిల్లలకైతే వచ్చింది. ఇక్కడ చూసినట్టయితే ఎస్సీ టూ మూడు వందల యాభై మార్కులమ్మ, ఎస్టీ పిల్లలకి మూడు వందల యాభై మూడు వచ్చేసింది. ఎస్సీ టూ మూడు వందల యాభై ఐదు, మూడు వందల అరవై మూడుకి ఓసీ ఫీమేల్ వరకు కూడా వచ్చేసింది. ఇక్కడ స్టూడెంట్స్ కేకేసి హోమియోపతి మెడికల్గా పర పుత్తూరు చిత్తూరు జిల్లా మూడు వందల తొంభై ఏడు నుంచి స్టార్ట్ అయింది. ఇక్కడ తొంభై ఏడు నుంచి మూడు వందల పదకొండు, మూడు వందల ఇరవై, మూడు వందల ఇరవై ఏడు, మూడు వందల ముప్పై ఒకటి, బీసీఏ ఎస్టీ మూడు వందల పదకొండు ఇట్లా క్లియర్గానే ఇచ్చారు. మార్క్స్ని బట్టి కూడా వీళ్ళు ఇవ్వటం అయితే జరిగింది. మరి మహారాజీ విజయనగరం మహారాజా హోమియో కాలేజీలో బీసీసీ మూడు వందల తొంభై రెండు, మూడు వందల డెబ్భై ఒకటి, నూట డెబ్భై ఆరు, అసలు నూట డెబ్భై ఆరు మార్కులు కూడా ఒక ఎస్సీ వన్ స్టూడెంట్కి కూడా వచ్చింది. ఎందుకంటే అందరూ జారలు కాబట్టి కొంతమంది మిరాకిల్ కూడా జరుగుతుంది. జస్ట్ క్వాలిఫై అయినా ఇక్కడ నీట్ సరిపోతుంది. ఇక్కడ రెండు వందల అరవై తొమ్మిది ఎస్టీ, అరవై నాలుగు ఎస్టీ, ఎస్సీ మూడు వందల ఇరవై రెండు, మూడు వందల ముప్పై ఎనిమిది బీసీఈ, ఈ విధంగా బీసీఈ మూడు వందల నలభై రెండుకి వచ్చేసింది. ఇక్కడ ఎన్టీఆర్ ఎన్ఆర్ఎస్ ఎన్ఆర్ఎస్ గవర్నమెంట్ ఆయుర్వేద కాలేజ్ విజయవాడలో నాలుగు వందల ఎనభై ఒకటి నుంచి స్టార్ట్ అయితే మరి ఇక్కడ మూడు వందల ముప్పై ఒకటి ఎస్టీ మూడు వందల, తర్వాత ఎస్సీ త్రీ మూడు వందల అరవై, ఎస్సీ టూ మూడు వందల అరవై మూడు, ఎస్సీ టూ చూసినట్టయితే ఇక్కడ మూడు వందల అరవై మూడు వచ్చేసి మూడు వందల డెబ్భై మూడు, బీసీఈ మూడు వందల డెబ్భై ఎనిమిది, మూడు వందల ఓసీ పిల్లలకి మూడు వందల, ఈ విధంగా. మరి తర్వాత శ్రీ ఆది శివ సద్గురి ఆలీ సాహెబ్ సద్గురు హోమియోపతి గుంతకల్లులో, ఇక్కడ గుంతకల్లు చూసినట్టయితే మూడు వందల రెండు, బీసీడీ మూడు వందల రెండు, బి ఎస్సీ టూ మూడు వందల పన్నెండు, ఎస్సీ త్రీ మూడు వందల పదిహేను, ఇక్కడ మూడు వందల ఇరవై, ఎస్సీ త్రీ మూడు వందల ఇరవై మూడు. ఇట్లా శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద కాలేజ్ తిరుపతి, తిరుపతిలో నాలుగు వందల డెబ్భై ఏడు నుంచి స్టార్ట్ అయితే ఇక్కడ లాస్ట్ మూడు వందల యాభై ఏడు అమ్మ, మూడు వందల యాభై ఏడు, మూడు వందల ఇరవై రెండు వందల మూడు వందల ముప్పై తొమ్మిది. మరి ఆల్ the best student. మరి స్టూడెంట్స్ అందరూ కూడా ఇరవై ఎనిమిదో తారీఖు లోపు మీరు జాయిన్ అవ్వాలి. మరి క్లాసెస్ అయితే థర్టీయత్ నుంచి స్టార్ట్ అవుతాయి. మరోసారి అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. All the best. This is me Ravikumar sir from signing up. Thank you, bye.